Praise the Lord, praise the Lord, praise the Lord, Praise the Lord.
Praise the Lord. Praise the Lord.
తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన, Praise the Lord, Praise the Lord.
తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన. Praise the Lord. Praise the Lord.
Hallelujah, Hallelujah, Hallelujah.
Hallelujah. Hallelujah. Hallelujah.
క్రీస్తునాథుని యందు ప్రియ విశ్వాసులారా, నేను పోయిన సంవత్సరము ప్రపంచ యువతి యువకుల దినోత్సవానికి పాల్పంచుకోవడానికి పోర్చుగల్ దేశం వెళ్ళాను. ఈ పోర్చుగల్ దేశంలో మేమందరము కూడా ఆ యువతి యువకుల ప్రపంచ యువతి యువకుల సదస్సులో పాలు పంచుకున్నటువంటి మేమందరము కూడా అది ఆగస్టు 3వ తారీఖున పోపు గారిని ప్రియ దేవుని బిడ్డలారా మేమందరము కూడా ఆహ్వానించుకోవడానికి వెళ్ళాలి. ఈ ఆహ్వానించుకోవడానికి అందరము కూడా సుమారు 8 కిలోమీటర్ల పాటు ట్రాఫిక్ ఆపేస్తారు. ఈ 8 కిలోమీటర్లు నువ్వు స్టేజ్ దగ్గరికి వెళ్ళాలి అంటే 8 కిలోమీటర్లు నీవు నడవాలి. సుమారు ప్రియ దేవుని బిడ్డలారా 20 లక్షల మంది యువత యువకులు అందులో పాలు పంచుకున్నారు. మేమందరం కూడా పోపు గారిని చూడాలి, పోపు గారిని ఆహ్వానించుకోవాలి అని గురువులు, కన్యాస్త్రీలు, యువత యువకులు, బిషప్ గారులు, కార్డినల్స్ అందరం కూడా రోడ్డమ్మడి నడుచుకుంటూ వెళుతూ ఉన్నాం. ఈ వెళ్ళేటువంటి సమయంలో మనందరికీ ఇక్కడ ఉన్నట్లుగాని అక్కడ ఒక కొంతమంది కొంచెం తలతెక్కోళ్ళు కూడా ఉంటారు కదా అన్ని చోట్ల. ఒక వ్యక్తి ఒక పెద్ద సౌండ్ బాక్స్ పెట్టుకొని, ఇదిగో మీరు పోపు గారిని నమ్మమాకండి, మరియ తల్లిని గౌరవించమాకండి, మీరు చేసేది తప్పు అని ఒక వ్యక్తి మైకి పెట్టుకొని నాకులాగా గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. ఇది చూసినటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, యువతి యువకులు కొంతమంది మిట్ట మధ్యాహ్నము 3 గంటల సమయము, అది ఎర్ర టెండ. ఒక 10 మంది యువకులు వాడి దగ్గరకు వెళ్ళి వాడు చెప్పేటువంటి మాటలను విన్నటువంటి ఈ యువతి యువకులు, ప్రియ దేవుని బిడ్డలారా, నేను అనుకున్నాను వీడి పని అయిపోయిందిరా, ఈ 10 మంది వాడిని కొట్టేస్తారు అనుకున్నాను.
కానీ ఆశ్చర్యమైనటువంటి రీతి ఏమిటి అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యువతి యువకులు 10 మంది ఆ మైక్ దగ్గరికి వెళ్ళి మోకరించి ఎర్రటెండలో వారి జోబీలో నుంచి జపమాలను తీసి ఇంగ్లీష్లో దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ అని మిట్ట మధ్యాహ్నము 3 గంటలకు నడి రోడ్డు పైన యువతి యువకులు జపమాలను చెప్పడం మొదలుపెట్టారు. ఇది చూసినటువంటి మరికొంతమంది యువతి యువకులు ప్రియ దేవుని బిడ్డలారా, మరికొంతమంది 10 కాస్త 20 అయ్యారు, 20 కాస్త 30 అయ్యారు, 30 కాస్త 40 అయ్యారు, 40 కాస్త 50 మంది వెళ్ళారు. వెళ్ళి నడి రోడ్డు మీద మోకరించి జపమాలను చెబుతూ ఉంటే ఈ వ్యక్తి ఇంకా సౌండ్ పెంచాడు. పెంచి, ఇదిగో మీరు చేసేది తప్పు, మరియ తల్లిని గౌరవించమాకండి, పోపు గారి మాట వినమాకండి అని ఇంకా గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆశ్చర్యం కలిగించేటువంటి విషయం ఏమిటంటే, గురువులు నడుస్తూ ఉన్నారు, కన్యాస్త్రీలు నడుస్తూ ఉన్నారు, బిషప్ గారు నడుస్తూ ఉన్నారు, కార్డినల్స్ కూడా నడుస్తూనే ఉన్నారు. ఎవరు కూడా వారి దగ్గరికి వెళ్ళి చెప్పలేదు ఏమి. ఈ 50 కాస్త 100, 100 కాస్త 200, 200 కాస్త 400 మంది ప్రియ దేవుని బిడ్డలారా, యువత యువకులు నడి రోడ్డు మీద మోకరించి ఒక్కసారి చేతులను, రెండు చేతులను పైకెత్తి దేవవరప్రసాదము చేత నిండిన మరియమ్మ అని ప్రియ దేవుని బిడ్డలారా ఇంగ్లీష్లో వాళ్ళు జపమాల చెబుతూ ఉంటే రోడ్డు రోడ్డంతా ఉర్రెత్తిపోయింది. అది చూసినటువంటి ఈ వ్యక్తి, తెలుగులో మనకు మాట అంటాం కదా, పెట్టే బేడ తీసుకొని పారిపోయాడు. Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah, hallelujah.
Hallelujah, hallelujah.
గట్టిగా ఒకసారి ఆ యువతి కొరకు చప్పట్లు కొడదామా? ప్రియ దేవుని బిడ్డలారా, మరియ తల్లిలో ఉన్నటువంటి సుగుణాలు అవి. మరియ తల్లిలో ఉన్నటువంటి ఆ దేవుని యొక్క మార్గాన్ని ఎంచుకున్నటువంటి ఆ తల్లిని అనుసరించేటువంటి మనందరము కూడా ఉండవలసినటువంటి రీతి కూడా అదే. నాకు ఫాదర్ గారు ఫోన్ చేసినప్పుడు, ఫాదర్ ఇలా నవదిన ప్రార్థనకి మీరు మా యొక్క విచారణకు రావాలి అని అన్నప్పుడు నేను ఏ యొక్క అంశాన్ని ఇస్తారా అని వేచి చూస్తూ ఉన్నా. నాకు చెప్పినటువంటి అంశము మరియ తల్లి యొక్క సుగుణాలు, వాటిలో మరి ముఖ్యంగా ప్రార్థన, ఇంకోటి ఏంటి, మీరు పాంప్లెట్ చూడలేదన్నమాట. ప్రార్థన మరియు వినయము. Praise the Lord, praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, అసలు ప్రార్థన అంటే ఏమిటి మనం తెలుసుకొని మరియ తల్లి యొక్క జీవిత విధానంలో ఈ ప్రార్థనతో కూడినటువంటి వినయాత్మురాలుగా ఆ తల్లి ఏ విధముగా అంచెలంచెలుగా ఎదిగిందో మీ అందరికీ కూడా నేను కొన్ని విషయాలు తెలియచేస్తూ ఉంటాను. నాకున్నటువంటి ఒకే ఒక్క జబ్బు ఏంటంటే, నేను అడిగినప్పుడు సమాధానము చెప్పకపోయినా, ఎవరైనా నిద్రపోవడం నేను చూసినా అరగంట కాస్త గంట అయిపోద్ది నా ప్రసంగం. కాబట్టి అడిగినప్పుడు సమాధానము బైబిల్ తీసి చెప్పండి. Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah.
Praise the Lord. Hallelujah. Hallelujah.
ప్రియ దేవుని బిడ్డలారా, అసలు ప్రార్థన అనగా ఏమి? Very good. దేవునితో మాట్లాడడము, దేవునితో సంభాషించడము, మనస్సు విప్పి దేవునితో కలిసి మాట్లాడడమే. మనం ఫోన్ చేస్తాం కదా, మనకిష్టమైన వాళ్ళకి ఫోన్ చేసి తిన్నావా, పడుకున్నావా, తెల్లారిందా అన్నీ మాట్లాడతాం కదా. మరియ తల్లి యొక్క విషయంలో కూడా అదే. ప్రార్థన అనగా ప్రియ దేవుని బిడ్డలారా, దేవునితో మనసు విప్పి మాట్లాడుకోవడము, లేకపోతే దేవునితో సంభాషించుకోవడమే. పునీత మదర్ తెరీసా గారు ఒక మాట చెబుతూ ఉంటారు, మనిషి ఆరోగ్యంగా బ్రతకడానికి గాలిలోని ఆక్సిజన్ ఎంత అవసరమో ఆత్మ జీవించడానికి ప్రార్థన కూడా అంతే అవసరము. Praise the Lord, praise the Lord, praise the Lord. అదే విధముగా ప్రియ దేవుని బిడ్డలారా, పునీత మహాత్మా గాంధీ గారు కూడా ఒక మాట చెబుతూ ఉంటారు. ఏమని? మహాత్మా గాంధీ గారు అంటూ ఉంటాడు, ప్రార్థన అంటే ఉదయము తలుపులు తెరిచే తాళము చెవి, సాయంకాలము తలుపులు మూసే గొళ్ళెం లాంటిది. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
అదేవిధంగా పునీత అగస్తీన్ గారు కూడా ఒక మంచి మాట చెబుతూ ఉంటారు. ఏమని అంటే, మనిషికి శరీరానికి ఆహారము ఎంత అవసరమో ప్రార్థన కూడా మనిషికి అంతే అవసరం. నేను ఒక దగ్గర మనిషి బ్రతకడానికి ఆహారం ఎంత అవసరం అన్నప్పుడు ఒక పిల్లవాడు చికెన్ బిర్యానీ ఆ ఫాదర్ అన్నాడు. Praise the Lord, praise the Lord, hallelujah.
Praise the Lord. Hallelujah.
ప్రియ దేవుని బిడ్డలారా, మీరు చికెన్ బిర్యానీ అనుకోండి, మటన్ బిర్యానీ ఏదైనా అనుకోండి, మనము తినేటువంటి ప్రతీది కూడా మన యొక్క శరీరానికి ఎంత అవసరమో ప్రార్థన కూడా అంతే అవసరము. అందుకనే మనందరము కూడా ఆ మరియ తల్లి ఏ విధముగా ప్రార్థన చేసింది, ఏ విధముగా ప్రార్థన చేసినటువంటి మరియ తల్లిని దేవుడు ఏ విధముగా ఎన్నుకున్నాడు, ఎన్నుకున్నటువంటి దేవుడు ఆయన యొక్క రక్షణ ప్రణాళికలో ఆ తల్లిని ఏ విధముగా భాగస్థురాలు చేశాడో మనందరం కూడా ధ్యానం చేయాలి అంటే మున్ముందుగా ప్రియ దేవుని బిడ్డలారా, మనందరం కూడా మరియ తల్లికి, ఈ మరియ తల్లిలో ఉన్నటువంటి వినయపూర్వకమైనటువంటి ప్రార్థన ఏ విధముగా ఉన్నదో మనందరం కూడా ఒకసారి ప్రియ దేవుని బిడ్డలారా లూకా శుభవార్త 1వ అధ్యాయము 38వ వచనాన్ని చదువుదాం. ఆ మైక్లో చదివితే ఇంకా బాగుంటుంది.
అంతట మరియమ్మ, ఇదిగో నేను ప్రభువు దాసురాలను,
అంతట మరియమ్మ, నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక.
నీ మాట చొప్పున నాకు జరుగునుగాక.
Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord.
ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థనతో కూడినటువంటి ప్రతి వ్యక్తి కూడా పలకవలసినటువంటి మాట, ప్రార్థనతో కూడినటువంటి ప్రతి వ్యక్తి కూడా తనను తాను తగ్గించుకొని చెప్పవలసినటువంటి ప్రతి మాట ఏదైనా ఉన్నది అంటే మరియ తల్లిని చూసినటువంటి లేదా మరియ తల్లి పలికినటువంటి మాటే. ఏంటి ఆ మాట? ఇదిగో నేను ప్రభువుని దాసురాలను, నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
దీనికి ఒక ఉదాహరణగా నేను హైదరాబాదులో పనిచేసేటువంటి సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, మాకు విచారణలో నేను 3 సంవత్సరాలు పనిచేసిన ఒకే విచారణలో అక్కడ ఒక స్టీవ్ యాంగ్ అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఒక చైనా దేశస్థుడు, కాకపోతే కథోలికుడు, మా యొక్క విచారణలో ఉండేవాడు. 7 అడుగులు మనిషి. నేనే ఎత్తుగా ఉంటా అనుకునేవాడిని, ఆయన చూసిన తర్వాత నేను కాదనుకునేవాడిని. ఈ మనిషి 7 అడుగుల మనిషి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు ఉదయము 6 గంటలకే దేవాలయానికి వచ్చేవాడు. ఆ చివరి బెంచిలో ఫస్ట్ కూర్చుంటాడు. ఇక ఆయన బెంచే అది. ఆ సీటు ఖాళీగా ఉన్నది అంటే ఆయన రాలేదని అర్థం. ఒకరోజు నేను ఇక్కడ పూజ చేస్తూ ఉన్నాను. ఆ యాంగ్ అనేటువంటి వ్యక్తి వెనకాల కూర్చొని బాధపడుతూ ఉన్నాడు, చాలా కష్టపడుతూ ఉన్నాడు. నేను పూజ ముగించుకొని, యాంగ్ ఎలా ఉన్నావు, how are you అని అడిగాను.
అడిగినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వ్యక్తి నాతో, ఫాదర్ నేను మీతో కొంచెం మాట్లాడవచ్చా అని అన్నాడు. సరే పద, పూజ కూడా అయిపోయింది కదా, గ్రౌండ్లో అలా సరదాగా నడుచుకుంటూ మాట్లాడుకుందాం పద అని ఇద్దరం వెళ్ళాం. ప్రియ దేవుని బిడ్డలారా, మీకు ఆశ్చర్యం కలిగించినా మీరు నమ్మకపోయినా ఇది మాత్రం సత్యం. ఆ వ్యక్తి నాతో చెప్పినటువంటి మాట, ఫాదర్ నాకు క్యాన్సర్ వ్యాధి ఉంది. ఏముంది? నాకు క్యాన్సర్ వ్యాధి ఉంది ఫాదర్. రాత్రే నేను కీమోథెరపీ చేయించుకొని వచ్చాను అన్నాడు. నేను అడిగాను, ఇప్పటి వరకు ఎన్ని ఆపరేషన్లు జరిగాయి యాంగ్ అని అడిగినప్పుడు, కీమోలు కాకుండా శరీరం మొత్తం మీరు నమ్మినా నమ్మకపోయినా నేను బలిపీఠం మీద నుండి చెబుతూ ఉన్నా, ఆయన చెప్పినటువంటి మాట 28 సార్లు ఆపరేషన్ జరిగింది. ఎన్నిసార్లు? 28 సార్లు. నేను అడిగాను, యాంగ్ మరి ఎంత కీమో తీసుకొని నువ్వు ఎలా గుడికి వచ్చావు మ్యాన్, అసలు ఎందుకు వచ్చావు, పడుకొని సాయంత్రం పూజకి రావచ్చు కదా అని అన్నాను. అప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ వ్యక్తి నాతో చెప్పినటువంటి మాట, ఫాదర్ నేను ఉదయాన్నే నా మంచం మీద నుంచి లేచినప్పుడు, నా కాళ్ళు కింద పెట్టేటప్పుడు నా శరీరాన్ని నేను గిచ్చుకుంటాను. ఎందుకంటే ఓ ఈరోజు నేను బ్రతికి ఉన్నాను కదా అనుకొని, నేను బ్రతికి ఉండడానికి కారణమైనటువంటి ఆ దేవుని దగ్గరకు వచ్చి నేను దేవునికి కృతజ్ఞతలు అర్పించకపోతే, దేవుని యొక్క దివ్య సప్రసాదాన్ని స్వీకరించకపోతే, మరియ తల్లి పట్ల నాకున్నటువంటి గౌరవాన్ని నేను జపమాల రూపంలో జపించకపోతే, ప్రియ దేవుని ఫాదర్, నేను మరణించిన వాడితో సమానమన్నాడు. Praise the Lord, praise the Lord, Praise the Lord.
Praise the Lord. Praise the Lord.
Hallelujah, Hallelujah.
Hallelujah. Hallelujah.
ఇది ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పట్ల భయభక్తులు కలిగేటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ ప్రార్థన రూపంలో మరియ తల్లిని అనుసరించాలి అని ఆశపడేటువంటి ప్రతి వ్యక్తి కూడా మాట్లాడవలసినటువంటి మాటలు ఏమని, ఇదిగో నేను ప్రభు దాసురాలను, నీ మాటే ప్రభువా నాకు జరుగునుగాక. మరి మరియ తల్లిని ఈ విధముగా గౌరవిస్తూ ఉన్నాము అంటే ఆ మరియ తల్లి మనకు చూపించినటువంటి ప్రేమ అటువంటిది. ఈ మరియ తల్లి ఏమంటూ ఉన్నది? నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అంటూ ఉన్నది. మనము కూడా గుడిలో ఉన్నంతసేపు ప్రభువా నీ చిత్తమే జరుగునుగాక అంటాం. గుడి దాటితే దేవుడా నీకెందుకయ్యా నా మాట, నా మాట నేనే నెగ్గాలి.
గుడి కాలు తీసి బయట పెడితే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువా ఇప్పుడు వరకు నేను నీ మాట విన్నాను కదా, ఇక నుంచి నీవు నా మాట విను అని పలికేటువంటి మనుషులుగా మనము జీవిస్తూ ఉంటాం. కానీ వినయముతో ఉండేటువంటి ప్రతి వ్యక్తి కూడా మరియ తల్లిలాగా, ఇదిగో దేవుని యొక్క తల్లిగా ఉన్నటువంటి ఆ తల్లి, ఇదిగో ప్రియ దేవుని బిడ్డలారా, దేవదూత వచ్చి ఓ అనుగ్రహ పరిపూర్ణురాలా, నీకు శుభమమ్మా, దేవుడు నీతో ఉన్నాడమ్మా, నీవు ఒక కుమారుని కనబోతూ ఉన్నామా అని చెప్పినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తల్లి కాలర్ ఎగరేసుకొని, దేవా ఇక నుంచి నా మాట వినమని ఏనాడు చెప్పలేదు. తనను తాను తగ్గించుకుంది కాబట్టే ప్రియ దేవుని బిడ్డలారా ఇటువంటి మాటలు పలకగలిగినది. మరియ తల్లిలో ఉన్నటువంటి సుగుణము అది. ఆమె దేవుని యొక్క తల్లి అయి ఉండి కూడా, దేవుని చేత ఎన్నిక చేయబడినటువంటి తల్లి అయి ఉండి కూడా ఆమె పలికినటువంటి మాట, ప్రభువా ఇదిగో నీ చిత్తమే నాకు జరుగునుగాక అన్నటువంటి మాటలు ప్రియ దేవుని బిడ్డలారా మనందరిని కూడా వినయాత్మకమైనటువంటి హృదయాలలో మారాలి అంటే మరియ తల్లి నుండి మనందరము కూడా ఇటువంటి ఒక సుగుణాన్ని మనందరము కూడా నేర్చుకోవాలి. Praise the Lord, praise the Lord,
Praise the Lord.
Praise the Lord.
hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah.
ప్రియ దేవుని బిడ్డలారా, రెండవది యోహాను శుభవార్త 2వ అధ్యాయము 5వ వచనము. గబగబా.
ఆయన తల్లి సేవకులతో
ఆమె తన యొక్క సేవకులతో ఆయన చెప్పినట్లు చేయుడు.
ఆయన చెప్పినట్లు చేయుడు అనెను. చేయుడు అనెను.
ఎవరు చెప్పినట్లంట?
యేసు చెప్పినట్లు.
ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థనాపూర్వకమైనటువంటి ప్రతి వ్యక్తి కూడా దేవుని పైన ఆధారపడి జీవిస్తారు అంటే దీనికి సాక్ష్యము ఇదే. మరియ తల్లి తన కుమారుని వైపు చూసి, ఇదిగో నేను చెప్పినట్లు కాదు కానీ నా కుమారుడు చెప్పినట్లు చేయండి అంటూ ఉన్నది అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ఇటువంటి కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా దేవుడు మమ్మల్ని కాపాడుతాడులే అనేటువంటి భరోసాతో అటువంటి ప్రార్థనాపూర్వకమైనటువంటి తల్లిగా ఉంది కాబట్టే మరియ తల్లి మనందరికీ కూడా ఒక మార్గాన్ని చూపిస్తూ ఉన్నది. దేవుడు చెప్పినట్లు మీరు చేయమంటూ ఉన్నది. భయభక్తులు కలిగినటువంటి ప్రతి వ్యక్తి కూడా మాట్లాడేటువంటి మాటలు ఇవి. దీనికి అనుగుణముగా ప్రియ దేవుని బిడ్డలారా, నా జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన.
నేను హైదరాబాద్లోనే పనిచేసేటువంటి సమయంలో హైదరాబాదులో మాకు ఉదయము సాయంత్రము రెండు పూజలు ఉంటాయి ప్రతిరోజు. ఉదయం 6 గంటలకే దివ్యబలి పూజ, 6:30 గంటలకి పూజ అయిపోతూ ఉంటుంది. ఒక కుటుంబం ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా, వారికి ముగ్గురు పిల్లలు. వారికి ఉన్నది ఒకే ఒక బైక్. ముగ్గురు పిల్లలు, భార్యాభర్తలు ఇద్దరు కూడా ఐదుగురు కలిసి ఉదయాన్నే ఎండొచ్చినా వానొచ్చినా వరదొచ్చినా చలికాలమైనా ఈ ఐదుగురు చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని గుడికి వచ్చేవాళ్ళు. పెద్దవాడేమో 1వ తరగతి, రెండో వాడేమో ఎల్కేజీ, పాప ఇంకా స్కూలుకు కూడా వెళ్ళడం లేదు. ఈ ముగ్గురు వ్యక్తులు కూడా, ఈ ఐదుగురు కూడా గుడికి రావడాన్ని గమనించినటువంటి నేను వారితో మంచి ఫ్రెండ్షిప్ ఏర్పరచుకున్నా. వారి గుడికి వస్తూ ఉన్నారు కదా అని చెప్పేసి నేను ప్రతిరోజు ఒక చాక్లెట్ ఇవ్వడం మొదలుపెట్టాను. ఈ ఇవ్వడం మొదలుపెట్టిన తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, వారు నేను ఒకవేళ నా పూజ కాకపోయి నా రూమ్లో నేను పడుకుంటే ఉంటే రెండో ఫ్లోర్లో నా రూమ్ దగ్గరకు వచ్చి డోరు కొట్టి, ఫాదర్ ఈరోజు గుడికి వచ్చాను చాక్లెట్ ఇవ్వరా అనేవాళ్ళు. సరే కదా అని చెప్పేసి నేను వారి కోసమే కొన్ని స్పెషల్ చాక్లెట్స్ కొనుక్కొని వెళ్ళేవాడిని. ఒకరోజు ప్రియ దేవుని బిడ్డలారా, సోమవారం రోజున పక్కనే ఉన్నటువంటి అమ్మగారులకు నేను పూజ చేయడానికి వెళ్ళాను. ఈ ముగ్గురు పిల్లలు గుడిలో వేరే ఫాదర్ పూజ చేస్తూ ఉన్నారు. ఈ పూజలో ఉండకుండా మామూలుగా చిన్నపిల్లలు కదా, 1వ తరగతి వాళ్ళు అంటే ఎంత ఉంటారు, పిల్లలు బయట ఆడుకుంటూ ఉన్నారు, వాళ్ళ అమ్మ నాన్నే గుడిలో ఉన్నారు. నేను పూజ ముగించుకొని అల్లంత దూరాన నేను వస్తూ ఉన్నాను. ఈ రెండో వాడు నన్ను చూసి, ఇదిగో తంబి ఫాదర్ వస్తున్నాడని చెప్పేసి నన్ను పట్టుకోవాలని వాడు పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఈ మొదలు పెట్టేటువంటి సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, అదంతా కూడా సిమెంట్ చేయబడి ఉంది కాబట్టి ఆ రెండో వాడు కింద పడ్డాడు. రెండో వాడు ఏమయ్యాడు? కింద పడ్డాడు. అది చూసినటువంటి తన అన్న వాడి దగ్గరికి వచ్చి వాడిని లేపి, వాడికి చిన్న దెబ్బే, పెద్ద దెబ్బ కూడా కాదు, చిన్న దెబ్బ తగిలింది. వీడు ఏడవడం చూసి ఈ పెద్దవాడు చెవిలో ఏదో చెప్పాడు, వీడు ఏడుపు ఆపేశాడు. నేను ఈ లోపల ఈ అంతా స్టోరీ అంతా అయిపోయే లోపల నేను దగ్గరకు వచ్చా. వచ్చినప్పుడు ఆ పెద్దవాడు ప్రియ దేవుని బిడ్డలారా, నా అంగిని ఇలా పట్టుకొని, ఫాదర్ మా తమ్ముడికి చెప్పండి ఏంటి అంటే, మా తమ్ముడు దేవుని యొక్క ప్రాంగణంలోనే కదా కింద పడ్డాడు, దేవుడు చూసుకుంటాడుగా ఫాదర్, ఆ మాట మా తమ్ముడికి చెప్పండి ఫాదర్ అన్నాడు. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
ఒక 1వ తరగతి చదివేటువంటి పిల్లవాడు గురువుగా ఉన్నటువంటి నా అంగీ పట్టుకొని వాళ్ళ తమ్ముడికి చెప్పమన్నటువంటి మాట ఏంటి? ఫాదర్, మా తమ్ముడు దేవుని ప్రాంగణంలోనే కదా కింద పడ్డాడు, దేవుడు చూసుకుంటాడుగా ఫాదర్, ఆ మాట మా తమ్ముడికి చెప్పండి అన్నాడు. ఇంకో భాషలో చెప్పాలి అంటే వాడు చెప్పినటువంటి విశ్వాసము నాకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. నేను నిజంగా చెప్తున్నా. ఎందుకు తెలుసా? ఒకటో తరగతి చదివేటువంటి పిల్లవాడికి ఉన్నటువంటి విశ్వాసము, మనము పడేటువంటి కష్టాలలో మనము మన జీవితంలో అనేకమైనటువంటి ఇబ్బందులు కలిగినా కానీ దేవుడు చూసుకుంటాడులే అనేటువంటి పలికినటువంటి ఆ పిల్లవాడి యొక్క విశ్వాసము ఇప్పటికీ నా కళ్ళ ముందు తిరుగుతూనే ఉంటూ ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
మరి అటువంటి తల్లి ఈ కానా అనే పండ్ల విందులో మరియ తల్లి యేసు ప్రభువుని చూసి పలికినటువంటి మాట ఏమని? ఇదిగో ఆయన చెప్పినట్లు చేయమన్నది.
ఆయన చెప్పినట్లు చేయ.
ఇది కాదా ప్రార్థన ప్రియ దేవుని బిడ్డలారా? దేవుడు నా కష్ట సుఖాలలో ఉంటాడు, నా ఆనందంలో పాలు పంచుకుంటాడు, నన్ను ముందుకు నడిపిస్తాడు అనేటువంటి ఆలోచన కలిగి జీవించడం కాదా ప్రార్థనా జీవితము? ఆ మరియ తల్లి దేవుని పట్ల ఉన్నటువంటి ఆ భయము, దేవుని పట్ల ఉన్నటువంటి ఆ విశ్వాసము, దేవుని పట్ల ఆమెకున్నటువంటి అపారమైనటువంటి నమ్మకమే ఆ తల్లిని ఈరోజు సుగుణాల తల్లిగా, మన మరియ తల్లిగా మనందరం కూడా ఇక్కడ కూర్చొని ఉన్నాము అంటే దానికి కారణము అదే. మరి ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మరియ తల్లిలో ఉన్నటువంటి ఆ ప్రార్థనా గుణము ఈ కుటుంబము లోతులో ఉన్నది, ఈ కుటుంబము బాధలో ఉన్నది, ఈ కుటుంబము కష్టాలలో ఉన్నది అనేటువంటి దానిని మరచిపోయి ఆ తల్లి నా కొడుకున్నాడులే, వాడు చూసుకుంటాడులే అనేటువంటి ఆనందముతో ఆ తల్లిని మనందరము కూడా ప్రార్థన చేయాలి. అటువంటి ప్రార్థన ప్రియ దేవుని బిడ్డలారా మనందరి యొక్క జీవితాలలో ఎల్లప్పుడూ కూడా ఉండాలి అంటే మరియ తల్లిని ఎల్లప్పుడూ కూడా అంటి పెట్టుకొని ఉండాలి. మరియ తల్లిలాగా మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా దేవుడు చూసుకుంటాడులే అనేటువంటి నమ్మకము ఎప్పుడైతే ఉంటూ ఉన్నదో అప్పుడు ప్రార్థన జీవితము అధికమవుతూ ఉన్నది. అప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా మన జీవితాలలో అధికముగా దేవుడు మనందరినీ కూడా దీవిస్తూ ఉంటాడు. మరి అటువంటి దీవెనలు ఎల్లప్పుడూ కూడా ఇక్కడ చేరినటువంటి మనందరికీ కూడా ఉండాలి అని ఆ మరియ తల్లిలాగా ప్రార్థనా జీవితాన్ని అలవరుచుకొని ఆమెలో ఉన్నటువంటి వినయాన్ని మనందరం కూడా పరిగణించబడితే ఆ తల్లి యొక్క దీవెనలు ఎల్లప్పుడూ మనతో ఉంటాయి అని ప్రార్థన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
Amen.